విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఇంట్లో అద్దెకున్న వాళ్ళని ఖాళీ చేయిస్తున్నది పెళ్లికి వచ్చే బంధువుల కోసం కాదటండి, వాళ్ళ అబ్బాయి వేరు కాపురం కోసమట. నిర్ఘాంతపోయాను ఈ మాట వినగానే నేను. అదేంటత్తయ్య, ఎవరైనా కొడుకు కోడలు ఇంట్లోనే ఉండాలనుకుంటారు, కానీ మీరు పెళ్లి కాగానే మీరే మీ కొడుకుతో వేరు కాపురం పెట్టించడం ఏంటి అని అడిగానండి. ఎందుకంటే మా అత్తయ్య గారికి ఇద్దరే పిల్లలు. పెద్దమ్మాయికి 2 ఏళ్ల క్రితమే పెళ్ళయింది. కూతురు అల్లుడు అమెరికాలో ఉంటారు. ఇక మిగిలింది ఒక్కగానొక్క కొడుకు. అందుకు మా అత్తయ్య నవ్వి, అందరం ఒకే దగ్గరుండి చివరికి తగవులు పడి విడిపోయే కంటే మొదటే ఎవరికి వారు విడిగా ఉండి అందరం హాయిగా కలిసిమెలిసి ఉండొచ్చు కదా అన్నారు. ఇప్పుడైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు చెప్తాను.
ప్రతిరోజు సరికొత్త వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా ఓ రుచికరమైన వంటకంతో మీ ముందు సిద్ధంగా ఉంది. ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి కల్పన గారు గెస్ట్ గా వచ్చారు. మరి కల్పన గారు ఏ రుచికరమైన వంటకాన్ని మనకి చేసి చూపిస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా కల్పన గారికి స్వాగతం చెప్పేద్దామా? నమస్కారం కల్పన గారు.
నమస్కారం అండి.
సో ఎలా ఉన్నారు?
ఫైన్, బాగున్నా.
బాగున్నారు? Looking very good. ఎక్కడి నుంచి వచ్చారు?
Thank you. ముషీరాబాద్ అండి.
సో మరి ఈ రోజు ఒక కొత్త వంటకాన్ని చూపిస్తామన్నారు వంటల సందడిలో. వంట చేస్తూ సందడి చేస్తామన్నారు, ఏంటా వంటకం?
Colourful halwa puri.
Okay, ముందుగా హల్వా పూరికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే, మైదా, బొంబాయి రవ్వ, పంచదార, జీడిపప్పు బాదం పప్పు ఫ్రై, నెయ్యి.
సో కావాల్సిన పదార్థాలు చెప్పేశారు కదా హల్వా పూరికి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తారా?
చూపిస్తానండి. ముందుగా మైదా పిండిని బౌల్లో తీసుకొని
సో మీకు ఒక బౌల్ ఇస్తాను.
మైదా పిండిలో చిటికెడు సాల్ట్ వేయాలండి.
ఓకే.
సాల్ట్ వేసి సాల్ట్లో వాటర్ పోసి కలుపుకుంటే